షర్మిల గారి బైట్స్ ఓల్డ్ది ఒకటి ఉంది, జాయిన్ అయిన తర్వాత ఒకటి ఉంది.
ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
ఎన్టీఆర్ గారికి తెలుగుదేశం పార్టీ వెన్నుపోటు పొడిచినట్టే కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ గారికి వెన్నుపోటు పొడిచింది. అసలు రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికే ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసేవాడు.
ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం, చాలా గర్వం కలిగించే విషయం అని నేను నమ్ముతున్నా. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నందుకు రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను సంతోషిస్తున్నాను. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కార్యకర్తలు నాతో పాటు ఈరోజు చాలా సంతోషంగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత కాలం నమ్మకంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడమే కాకుండా రాజశేఖర రెడ్డి గారు చనిపోయే నాటికి కూడా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూనే చనిపోయారు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది అంటే రాజశేఖర రెడ్డి గారికి చాలా సంతోషం, చాలా గర్వం కలిగించే విషయం అని నేను నమ్ముతున్నా. కాంగ్రెస్ పార్టీ ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ రాజశేఖర రెడ్డి గారి కళ, ఏ కళ అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని మనస్ఫూర్తిగా కోరారో అది నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మనస్ఫూర్తిగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీద నమ్మకం ఉంచి తెలంగాణలో
రాజకీయాలు అనేటువంటివి అందుకే చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఎలా అయితే వెన్నుపోటు పొడిచారు అలా పొడిచారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా గతంలో విమర్శించారు. అసలు రాజశేఖర రెడ్డి మృతికే కాంగ్రెస్ పార్టీ కారణం అన్నారు, సోనియా గాంధీయే కారణం అన్నారు. అలాంటి విమర్శలు చేసి ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీ ఒక అద్భుతమైన కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి గారి కళ ఆశయాలు నెరవేర్చడానికి నేను ముందుకు వస్తున్నాను అని చెప్పి మరలా ఇప్పుడు తాను ఆ విధంగా మాట్లాడుతున్నారు అని అంటే రాజకీయాల్లో ఒక పది సంవత్సరాలలో ఎన్ని మార్పులు, ఎన్ని అంశాలు మారాయి అనేటువంటి దానికి ఈరోజు షర్మిల గారి రాజకీయ జీవితం అన్నటువంటిది ఒక నిదర్శనం. పది సంవత్సరాలు ఓన్లీ టెన్ ఇయర్స్ గ్యాప్లో ఇంత ఒక బాణం ఎన్ని మలుపులు తిరిగిద్ది, ఎన్ని టర్నింగ్స్ తీసుకునిద్ది, ఎన్ని మాట్లాడిద్ది, ఎన్ని విమర్శలు చేసిద్ది, ఎంత దాడి చేసిద్ది, తర్వాత ఎటువంటి టర్న్స్ తీసుకునిద్ది, మళ్ళీ అక్కడ ఎటువంటి విమర్శలు చేసిద్ది, మరలా మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ వాళ్ళని ఎంత పొగుడుతుంది అనేటువంటిది. నిన్న తిట్టి ఈరోజు మళ్ళీ పొగడాలి అని అంటే చాలా కష్టం. కానీ మొన్న తిడుతున్నారు, మళ్ళీ ఈరోజు పొగుడుతున్నారు, మళ్ళీ వాళ్ళని తిడుతున్నారు, మళ్ళీ వాళ్ళని పొగుడుతున్నారు, మళ్ళీ వీళ్ళని తిడుతున్నారు, వీళ్ళని పొగుడుతున్నారు. అసలు ఎవరు ఎవరు ఎలా అసలు అనేది చాలా కన్ఫ్యూజన్ అయినటువంటి వాతావరణం. అందుకనే రాజకీయాల్లో మనం చెప్తా ఉన్నాం, రాజకీయాలు అనేటువంటివి పూర్తి స్థాయిలో దిగజారిపోయి ఉన్నాయి. ఆ రాజకీయాల్లోకి రావాలి యువత అనంటే భయపడిపోవటానికి గల కారణాలు ఇవే. అంటే ఇవే అంటే ఇలాంటి చాలా అంశాలు అనుకోవచ్చు. సరే, మొత్తానికి తనైతే గతంలో ఉన్నటువంటి అభిప్రాయాలను తను మార్చుకుంది అనుకోవాలి. గతంలో ఉన్నటువంటి తన ఎటువంటి విమర్శలు చేసిందో ఆ విమర్శలన్నిటినీ కూడా తప్పు అని ఒప్పుకుంది. ఇప్పుడు ఒప్పుకొని తన కొత్తగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కరెక్టు అనేటువంటి భావనకు వచ్చింది. అంటే తన తప్పు నేను తెలుసుకున్నాను అనేటువంటి భావంతో తను ముందుకు వెళ్ళాలనేటువంటి అభిప్రాయంతో ముందుకు వచ్చిందని అనుకోవాలి. సరే, ఓకే, అంతవరకు తను అనుకున్నట్లుగా తను చెప్పినట్లుగా సరే, ఇప్పటి వరకు తను ఆంధ్ర చెల్లెలుగా ఉండి బాణం, ఆంధ్ర చెల్లెలుగా ఉన్న బాణం అక్కడ నుంచి నెట్టివేయబడితే తాను ఆంధ్ర చెల్లెలుగా ఉన్నటువంటి బాణం ఇప్పుడు తెలంగాణ కోడలుగా ఆ బాణం వచ్చేసింది. తెలంగాణ కోడలుగా వచ్చినటువంటి బాణం వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బాణం మరలా ఇక్కడి నుంచి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి బా కూతురుగా వెళ్ళబోతుంది.
కూతురు.
అంటే రాజశేఖర రెడ్డి కుమార్తెగా వెళ్ళబోతుంది. అంతకుముందు అన్న చెల్లెలుగా అక్కడ ఉన్నది, అక్కడి నుంచి ఇక్కడికి కోడలుగా వచ్చేసింది తెలంగాణకి. తెలంగాణ కోడలుగా ఇక్కడ మళ్ళా ఫెయిల్ అయిపోవటమో లేకపోతే విఫలం చెందటమో, మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి రాజశేఖర రెడ్డి కూతురుగా మళ్ళీ ఏపీలోకి వెళ్ళబోతుంది. ఆంధ్రాలో చెల్లెలుగా మొదలుపెట్టి తెలంగాణకి కోడలుగా వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్కి కూతురుగా వెళ్ళబోతుంది. ఇన్ని టర్నింగ్స్ కూడా తను తీసుకోగలిగింది రాజకీయంలో. మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్లో మరి తను ఏ రకమైనటువంటి విధానాలతో వెళ్తుందనేటువంటిది చూడాలి.